Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinam అని ఈ పరిచర్య ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్న మాటను శ్రద్ధగా ధ్యానించుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 2వ వచనంలో ప్రభు కొండమీద చేసిన ప్రసంగంలో ఆయన మాట్లాడుతున్న మాట ఇది. కావున నీవు ధర్మం చేయనప్పుడు మనుషుల వలన ఘనత నొందవలనని వేషధారులు సమాజ మందిరములలోను వీధులలోను చేయలాగున నీ ముందర బోర ఊదింపవద్దు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని. ఇక్కడ ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ధర్మము అంటే హెల్ప్ చేస్తుంటాం ఇతరులకు మనం. ఆ హెల్ప్ చేసే విధానములో నువ్వు ఎలా ఉండాలి అంటే, అందరూ నన్ను చూస్తున్నారా, నేను చేసేది అందరికీ కనబడుతుందా లేదా అనేటట్లుగా నువ్వు ఇస్తే నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు చేసే ధర్మము కానీ నువ్వు చేసే సహాయం కానీ అంత వృధా అయిపోతుంది. మనం ఇచ్చే ధర్మము, మనం చేసే సహాయము మనుషులకు కనపడవలసిన పనేమీ లేదు. దేవునికి అకౌంటబిలిటీ ఉంటే చాలు, దేవుడు చూస్తే చాలు, అంతే తప్ప వాళ్ళు చూస్తున్నారు వీళ్ళు చూస్తున్నారని నువ్వు ఏమీ ఆలోచించొద్దు. ఇవ్వాలనుకున్నది నీ కుడి చేతితో చేసింది ఎడమ చేతికి తెలియొద్దని ప్రభు మాట్లాడుతున్నారు. అంతగా నీ యొక్క సహాయం ఉండాలి. ఆ సహాయం చేయటంలో, ఇతరులకు సహాయం చేయటంలో ఎంత తృప్తి ఉంటుందంటే చాలా హ్యాపీనెస్ ఉంటుంది. మనం చేసిన మేలు వల్ల మన ద్వారా మేలు పొందిన వ్యక్తి చెప్పుకోవాలి తప్ప ఆ సహోదరుడు, ఆ పాస్టర్ గారు, లేదంటే ఆ మాస్టారు, వీరు నన్ను సహాయం చేయటం వల్ల నేను ఇంత స్థితిలోకి వచ్చానని వాళ్ళు చెప్పుకోవాలి కూడా, కృతజ్ఞత తెలియపరచుకోవాలి. అంతేగాని నీ అంతటి నీవుగా నేను వాళ్ళకి అంత ఇచ్చాను, వీళ్ళకి ఇది చేశాను, వాళ్ళకి అది కొన్నాను, ఇటువంటి మనం ఎప్పుడు కూడా చెప్పుకుంటే అదంతా కూడా మనం చేసే ధర్మము, ధర్మ కార్యాలు నో యూజ్, ఉపయోగంలో ఉండవు, దేవుడు అంగీకరించడు. మనం ఏమి విత్తుతామో అదే కోస్తాము. నా ప్రియ సహోదరి సహోదరుడా, ధర్మం చేయవారు ఎలా ఉంటారంటే వారికి ఏ కీడు సంభవించదట. ధర్మం చేయవారికి ఏ కీడు ఉండదు. అపోస్తుల కార్యంలో 9వ అధ్యాయము 36వ వచనం నుంచి ఉంటది. ఆ స్త్రీ పేరు దోర్కా, ఆమెను తబితా అని కూడా పిలుస్తారు. ఆమె సడన్ గా చనిపోయింది. చనిపోతే అక్కడ ఉంటున్న వారు అందరూ ఏడుస్తూ ఉన్నారు. ఎందుకు ఏడుస్తున్నారు? మరి ముఖ్యంగా అక్కడ ఏడ్చే వారిలో వృద్ధ స్త్రీలు ఉన్నారంట. ఎందుకు ఆ వృద్ధ స్త్రీలు ఏడుస్తున్నారంటే, ఆమె చాలా ధర్మకార్యాలు చేసేదట. ఆ చనిపోయినటువంటి దోర్కా తబిత, మాకింకా ఆమె లేదు అని, మమ్మల్ని చూసేవాళ్ళే లేరు అని ఆ వృద్ధులు మరి ముఖ్యంగా ఏడుస్తున్నారంట. ఆమె ఉన్నప్పుడు మాకెంతో సహాయపడేదండి, ఈమె లేదు, మమ్మల్ని పట్టించుకునే వారు ఎవరు అని ఎంతగానో ఏడుస్తున్నారంట అక్కడ ఉన్నటువంటి వృద్ధ స్త్రీలు. చూసారా, ఆమె చనిపోలేదు, కానీ వీరి దృష్టిలో చనిపోయింది.
పేతురు ప్రార్థన చేయగా మరలా ఆమె లేవటం అనేది జరిగింది. ధర్మం చేయవారికి ఏ కీడు కూడా సంభవించదు, వాక్యం సెలవిస్తుంది. ప్రసంగి గ్రంథము 8వ అధ్యాయం 5వ వచనంలో ధర్మము అనుసరించి వారికి కీడేమియు సంభవింపదు, సమయము వచ్చుననియు న్యాయము జరుగుననియు జ్ఞానులు మనసున తెలుసుకుందరు. ధర్మం చేయవారికి, హెల్ప్ చేయవారికి ఏ కీడు కూడా సంభవించదండి. దేవుడే వారికి సహాయకుడిగా ఉంటాడు, దేవుడే వారిని కావలిగా ఉంటాడు. ఆయన ప్రొటెక్షన్ వారికి ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. అట్లా మనం ధర్మం చేస్తే ఆ ధర్మకార్యము ఊరికనే పోదు, అది మనకెంతో రక్షణగా ఉంటుంది. నువ్వు చేసే ధర్మము, నువ్వు చేసే హెల్ప్ 10 మంది చూస్తున్నారని చేయొద్దు. నువ్వు చేసే ధర్మము మనుషుల వలన ఘనత కొరకు చేయొద్దు. దేవుడు చూస్తున్నాడు అని దేవుని యొద్ద నుంచి ఘనత పొందుకోవాలనే విధముగా నువ్వు సహాయం చేయి. దానివల్ల ఫలితము నీకు నీ కుటుంబానికి ఖచ్చితంగా ఉంటుంది. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించి ఫలింపచేయను గాక. ఆమేన్.